నంద్యాల జిల్లా శ్రీశైలం మల్లన్న ఆలయంలో జనవరి ఒకటవ తేదీన సెలవు దినం కారణంగా భక్తుల రద్దీ అధికంగా ఉంటుందని ముందస్తు అంచనాతో జనవరి ఒకటిన శ్రీ స్వామివారి స్పర్శ దర్శనం పూర్తిగా నిలుపుదల చేసి రేపు భక్తులందరికీ శ్రీ స్వామివారి అలంకార దర్శనానికి మాత్రమే అనుమతిస్తామని, అలానే శ్రీ స్వామివారి ఆర్జిత గర్భాలయ సామూహిక అభిషేకాలు కూడా నిలుపుదల చేస్తూ వాటితో పాటుగా ఉదయాస్తమన ప్రాంతకాల ప్రదోషకాల సేవలు నిలుపుదల చేస్తున్నట్లు ఈవో తెలిపారు. అయితే భక్తుల రద్దీ దృష్ట్యా సర్వదర్శనం క్యూ లైన్లలోని భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు భక్తులందరికీ త్వరితగతిన శ్రీ స్వామి అమ్మవార్ల దర్శనం కల్పించేందుకు వీలుగా గతంలో వలనే ప్రభుత్వం ప్రస్తుతం నిర్ణయం తీసుకున్నట్లు ఆలయ ఈవో శ్రీనివాసరావు తెలియజేశారు.
ఓం నమః శివాయ. భక్తులకి విజ్ఞప్తి, జనవరి ఒకటవ తేదీ అదేవిధంగా ముప్పై ఒకటవ తేదీ భక్తుల తాకిడి ఎక్కువగా ఉన్నందున ఒకటవ తేదీ స్పర్శ దర్శనం, అదేవిధంగా అన్ని సేవలను నిలుపుదల చేసి కేవలం స్వామివారి యొక్క అలంకార దర్శనానికి మాత్రమే అనుమతించడం జరుగుతుంది. గర్భాలయంలో ఆర్జిత సేవల్ని నిలుపుదల చేయడం జరిగింది. స్వామివారి యొక్క రోజువారీగా జరిగేటువంటి కార్యక్రమాలు జరుగుతాయి, కానీ భక్తులకి ఆర్జిత సేవలు నిలుపుదల చేయడం జరిగిందని చెప్పి గమనించి వచ్చేటువంటి భక్తులు వారి వారి ప్రయాణ సౌకర్యానికి అనుగుణంగా ఏర్పాట్లు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి. స్పర్శ దర్శనం, అదేవిధంగా అంతరాలయంలో జరిగేటువంటి సేవ అన్నింటినీ కూడా నిలిపివేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ విషయాన్ని భక్తులు గమనించి తదనుగుణంగా దేవస్థానం వారికి సహకరించవలసి.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News nine.
Please subscribe to Nandyala News nine.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.